నేను బాపట్ల టౌన్ పార్టీ తెలుగు పార్టీ అధ్యక్షుడిని. మాకు రెండు వేల సంవత్సరంలో మూవా అంకమ్మ గారి కుమారుడు మువ్వా సుబ్బారావు గారు మా తెలుగుదేశం పార్టీకి సైటుని తొమ్మిదిన్నర సెంట్లు మా సైట్ పార్టీకి విరాళంగా శ్రీనివాస నగర్లో ఇచ్చున్నారు. ఆ సైటు మీద నక్కా సత్తారెడ్డి అతను రకరకాలుగా దొంగ డాక్యుమెంట్లు పుట్టించి పుట్టించి తర్వాత సిట్టి చంద్రశేఖర్ అతనికి, సల్లపల్లి అతనికి బేరం కూడా చేయడం జరిగింది, అమ్మటం జరిగింది. ఐదు డాక్యుమెంట్లు పుట్టించారు. ఇది బాపట్లో ఒక ఎవరన్నా భూమి యజమానులు ఏదన్నా ఊరు వెళ్ళిపోయి ఉంటే, ఖాళీగా ఉంటే ఒక రాకెట్లా తయారయ్యి రకరకాల దొంగ డాక్యుమెంట్లు సృష్టించారు. ఆ శ్రీనివాస నగర్ కాలంలో ఎక్కడా స్థలం ఖాళీ లేదు. తెలుగుదేశం పార్టీ సైట్ మీద ఫోటో తీసి తెలుగు పార్టీ సైట్ మీద దాన్ని ఆలోచన చేశారు. కాబట్టి మేము పిలిచి అడిగాము. అడిగితే ఆ తెలుగు పార్టీ సైటే ఏంటంట, నా డబ్బులు పోయినాయి కదా, నా డబ్బులు నాకు రావాలి కదా అనే దుర్మార్గంగా మాట్లాడుతున్నాము మాట్లాడాడు. వెంటనే స్టేషన్కి వెళ్ళి సిఐ గారికి రిపోర్ట్ ఇచ్చి ఈ కేసు రికార్డ్ చేయమని, రిజిస్టర్ చేయమని కూడా తెలియపరుచున్నాను.
Platform number three पर थोड़ी देर में आएगी. Your attention please. Train number one seven four zero five Tirupati Adilabad Krishna Express will arrive shortly on platform number.